Hi friends, welcome back to SN smarts. మీరు చూస్తున్న ఈ హ్యాంగింగ్స్ డోరీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. మొత్తం ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. క్లాత్ మనం 1.5 ఇంచు క్రాస్ కటింగ్లో క్లాత్ కట్ చేసుకోవాలి. ఫస్ట్ మనకు మీటర్ క్లాత్ డోరీ కావాలి, మీటర్ డోరీ కావాలి కాబట్టి మనం ఒక 4 ముక్కలు 5 ముక్కలు అయితే సరిపోతుంది. చిన్నగా ఉంటే, అదే పెద్దగా ఉంటే 2 పీసెస్లో సరిపోతుంది. అవి జాయింట్ చేసేసుకోండి, ఆ పీసెస్ అన్నీ జాయింట్ చేసేసుకోండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం do subscribe. ఇది వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి. బ్లౌజెస్ వీడియోస్ అన్నీ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. బోట్ నెక్ పైపింగ్ మనం ఫోల్డ్ కుట్టేసుకున్న తర్వాత 2 సైడ్ 1 సైడ్ ఫోల్డ్ చేసి కుట్టాలి. టంచన్ మందం కుట్టు వచ్చే విధంగా కుట్టండి. మనకి ఎంత సన్నగా అంటే అంత సన్నగా వస్తుంది, అంతకంటే తక్కువ కూడా కుట్టుకోవచ్చు. క్లాత్ని బట్టి వస్తుంది. మనకు ఎక్కువ జాయింట్లు లేకపోతే చాలా సన్నగా వస్తుంది, మనకు ఎక్కువ జాయింట్లు ఉంటే కొంచెం లావుగా వస్తుంది డోరీ అనేది. అలా వచ్చిన తర్వాత సైడ్కున్న క్లాత్ మొత్తం ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేయండి. ఇది కట్ చేసుకున్న తర్వాత మనం డోరీ ఎలా తీయాలో చెప్తున్నాను. మనం సూది ఉంటుంది కదండి, మిషన్ సూదులు ఉంటాయి కదా, అవి విరిగిపోయినాయి ఖరాబ్ అయినాయి ఉంటాయి కదా, దాంతో మనకి డోరీ అనేది తీసేసుకోవచ్చు. దానికి ఒక 4 వరుసలు దారం ఎక్కించి పెట్టుకోండి. ఒక సైడ్ ఒక సైడు ముడేసుకోండి. ఆ సూదిని తీసుకొని మనము ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడ సూది దానికి ఎక్కియండి. తీసి కొంచెం కుట్టండి. కొంచెం అక్కడ ఒక ముడి అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం ఆ సూదిని దారంని గట్టిగా గుంజి సూది రివర్స్లో మనము ఏదైతే కుట్టుకున్నామో ఆ క్లాత్ లోపలికి పెట్టండి. అలా మొత్తం క్లాత్ అంతా దాని లోపలికి ఎక్కిచ్చేసేయండి. మీకు ఏవైనా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. పైపింగ్, బోట్ నెక్ మన వీడియోస్లో ఉన్నాయి, ప్లీజ్ చెక్అవుట్ చేయండి. ఇంతకుముందు కూడా నేను వీడియో చేశాను పైపింగ్ ఇది డోరీది. ఇప్పుడు మళ్ళీ అడిగారు కాబట్టి నేను ఈ డోరీ మళ్ళీ చేసి పెడుతున్నాను ఫ్రెండ్స్.
అలా మొత్తం అనుకోండి. ఆ సూదితో ఆ క్లాత్ మొత్తం వన్ సైడ్ వచ్చేలా, మనకు సూది అనేది ఇంకో సైడ్ నుంచి బయటికి రావాలి. అలా వచ్చేసేదాకా అనండి. అన్న తర్వాత టైట్గా పట్టుకోండి దారంని. పట్టుకొని మన హ్యాండ్కి ఏలుకు చుట్టుకోండి, టైట్గా ఉంటుంది. అలా టైట్గా ఉండాలి. నేను చూపించే విధంగా టైట్గా ఉంటే మనకి ఈజీగా డోరీ అనేది వచ్చేస్తుంది. అంతే, అది పట్టి లాగడమే. ఆ సైడ్ బట్టి లాగితే డోరీ అనేది వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చాలా ఈజీ. మన దగ్గర సూదులు కూడా వేస్ట్ చేసుకోకుండా ఇలా ఆ ఖరాబ్ అయిన సూదితో మనం ఇలా డోరీ అనేది తీయవచ్చు. మీకు ఇది కంపల్సరీ యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. యూజ్ అవుతే మాత్రం ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి వీడియోని. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అది కట్ చేసేసుకోండి. ఈ కింద నేను ఏం హ్యాంగింగ్స్ పెట్టానో, ఇది ఇప్పటికే లెంతీ అయిపోయింది ఫ్రెండ్స్. కింద నేను ఏం హ్యాంగింగ్స్ పెట్టానో అవి నేను ఇంకో దాంట్లో చూపిస్తాను, ఇంకో వీడియోలో చూపిస్తాను. ప్లీజ్ ఫాలో కండి. ఆ వీడియో కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.